రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. సోమవారం నగర శివారులోని బి.తాండ్రపాడు గ్రామంలో నిర్వహించిన 'సుపరిపాలన తొలి అడుగు' కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సమస్యలను ప్రాధాన్యత ప్రకారం పరిష్కరించారు. కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించి ప్రజలు హర్షిత రేఖలు నింపారు. ప్రతి ఇంటికి వెళ్లి మహిళలకు వందనం చేస్తూ వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. కార్యక్రమంలో బి.తాండ్రపాడు సర్పంచ్ ఆకెపోగు జైన, తెదేపా, జనసేన పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కోడుమూరు ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి మా గ్రామాన్ని దర్శించడానికి వచ్చి ఉన్నాడు. మా గ్రామాన్ని పరిశీలించాడు. మా గ్రామంలో ప్రతి అడుగడుగున ప్రతి ఒక్కరూ తల్లికి వందనము గురించి కూడా చాలామంది చెప్తున్నారు. మాకు ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి వచ్చిందనేసి. అలాగనే పింఛన్లు కానీ 1వ తారీఖే వాళ్ళ ఇంటికి పోయి కూడా మరి ఇవ్వడం జరిగిన భాగంగా అది కూడా వాళ్ళే చాలా ఖుషిగా చెప్తున్నారు ఎమ్మెల్యేకి. అన్ని విధాలుగా మరి ప్రభుత్వము సహకరిస్తే.
ఈరోజు సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా కర్నూలు మండలంలోని బి.తాండ్రపాడు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో చాలామందికి కూడా తల్లికి వందనమనే డబ్బులు చాలామంది అందరికీ పడ్డాయి. కొంతమంది లేని వాళ్ళకు కూడా నిన్ననే స్లాట్ ఓపెన్ అయింది కాబట్టి అక్కడికి వెళ్ళి ఎవరైనా పడని వాళ్ళు సచివాలయంకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు స్లాట్ బుక్ చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ తల్లికి వందనం డబ్బులు.